Hi అండి, వీడియో నచ్చితే వచ్చిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి. ఈవినింగ్ అయ్యేసరికి ఏం స్నాక్స్ చేయాలి ఏం స్నాక్స్ చేయాలని చెప్పేసి రోజు ఇదే గొడవ అండి. ఏది చేసినా కానీ మ్యాగీ అయితే బాగుండు అంటారు పిల్లలు. నేను పునుగులు చేస్తాను రా అంటే ప్లెయిన్గా చేయి మమ్మీ, వెజిటేబుల్స్ ఏమీ వేయొద్దని చెప్పారు. నాకేమో ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. పిల్లల కోసం వడలల్లో, బోండాలల్లో ఏది చేసినా సరే ఇలా ప్లెయిన్గానే చేయాల్సి వస్తుంది. లేదురా ఒకసారి టేస్ట్ చూడండి రా నాయన అని చెప్పేసి ఈరోజు అయితే కొంచెం ఆనియన్స్ అవి వేసి చేస్తున్నాను. తిన్న తర్వాత చెప్తున్నారు చాలా బాగున్నాయి మమ్మీ అంట.
మా
చిన్నప్పుడు బోండాలంటే పది రూపాయలకి పది పెట్టేవాళ్ళండి. చాలా చిన్న చిన్నగా ఉండేవి. స్కూల్ దగ్గరికి వచ్చి అమ్మేవాళ్ళు అనమాట. అవి ఎగబడి మరీ కొనుక్కొని తినేవాళ్ళు. నేనైతే కాదులేండి, ఎందుకంటే నాకు నాన్న అంత డబ్బు ఇచ్చేవారు కాదనమాట.
ఎందుకు
చాలా స్ట్రిక్ట్. అందుకే మనం స్కూల్లో ఆ టైంలో ఆ ఏరియాకి అస్సలు వెళ్ళము.
ఈరోజు పిల్లలకి.
పిల్లలకైతే స్నాక్స్గా ఇలా పునుగులు చేసేసి కారం చేశాను. కారం కూడా పోపేం పెట్టలేదండి. ఆనియన్స్, టమాటో, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు వేసేసి ఈ విధంగా మిక్సీ వేసాను. కొద్దిగా సాల్ట్, చింతపండు వేసి చాలా టేస్టీగా ఉంది. అప్పటికప్పుడు తినడానికి చాలా బాగుంటుంది. స్టోర్ ఉండదండి. Thank you for watching friends. Thank you.